మెలకువగా ఉండమని చెప్తున్నాడు కదా. ఒకటే ఒకటి మాట, ఇంకా చాలా ఉన్నాయి కానీ మనకి ఈ దినాల్లో కావాల్సింది ఏంటి?
మెలకువగా ఉండు.
మెలకువ. మెలకువ ఏమిటి? మెలకువ మెలకువ అంటే నిద్ర నిద్రపోకుండా కూర్చొని ఉంటామా కదా. బైబుల్ అంతా కూడా మనం శారీరకంగా అన్ని గంటలు కూడా నిద్ర రాదు అసలు. కనుక ఆరోగ్యం బాగాలేని వాళ్ళకో వృద్ధులకో ఒక గంట ఎక్స్ట్రా ఉండా, ఆరోగ్యవంతులకి అందరికీ కూడా ఏడు గంటల నిద్ర చాలు. కనుక ఈ నిద్ర శారీరకమైన నిద్ర కాకుండా ఆత్మీయమైనటువంటి నిద్ర ఉండకుండా మెలకువగా ఉండాలనేటువంటిది అపోస్తలుడైన పౌలు సంఘాలకు వ్రాస్తున్నాడు, ఆయన పిల్లలందరూ కూడా. మరి కొరింథీ సంఘస్థులం కాదు అమ్మ మేము, మాకెందుకు అనుకోవచ్చా? లేదు. ఆయన నమ్మిన పిల్లలందరికీ, నమ్మబోయే వాళ్ళందరికీ, నమ్మని వాళ్ళకు కూడా వాక్యం. కనుక ఈ నిద్ర శారీరకమైన నిద్ర కాదు కానీ ఆత్మీయమైనటువంటి చురుకుదనం ఉండాలని. ఇంకో చోట ఏముంటుంది? ఆత్మను ఆర్పకుడి, ఆత్మయందు తీవ్రత గలవారై ఉండుడి.
ఆర్పకుడి. తీవ్రత గలవారై
ఆత్మే దేవుడు కోరుకునేది. ఆత్మ బలంగా ఉండాలంటే ఆత్మకేం చేయాలి మనం?
ఆహారం పెట్టాలి.
ఏది? శరీరాహారం మన కంటికి కనపడుద్ది కదా, ఆత్మాహారం
వాక్యం.
ఇదే జీవాహారం కదా. కనుక ఇప్పుడు ఆత్మీయమైన చెరుకుదనం, చురుకుదనం కావాలంటే మెలకువ అంటే నిలకడ ఉండాలి. జాగ్రత్త లేని స్థితి, తెలిసి తెలియని స్థితి, వినని స్థితి, నిర్లక్ష్య పరిస్థితి, వీటన్నిటినీ మనం ఏం చేయాలంటే అధిగమించి నిలకడగా దేవునిలో ఉండాలన్నమాట. ఇదే మరి నిలకడలేని స్థితి ఏంటంటే ఆత్మకు ప్రమాదకరం చాలా. ఈ రోజుల్లో చాలా మంది మేము ఎట్లా ఉన్నామంటే మనకంటే కూడా మనమే నయ్యం, మనకంటే యవనస్తులు, మరి ఆరోగ్యం ఉన్న వాళ్ళు బాగా నిద్రపోతున్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్ బాగా ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. చదవాల్సిన టైంలో చదవకుండా సోమరులుగా ఉంటా తుంటర్లు అవుతున్నారు. అందుకే వాక్యంలో ఏముంది? దేవుడు భక్తుడైనటువంటి సాల్మన్ అంటే సొలొమోను మహారాజు చేత ఏం చెప్పించాడు? సోమరి
చీమల మీదకు
చీమలంట. మనం పెద్దవాళ్ళమా, చీమలు పెద్దయ్యా?
మనమే
కనుక మనిషి యొక్క జ్ఞానము చాలా తక్కువ. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో.
ఏం చూసి నేర్చుకోవాలా? చీమల్లో ఏముంది? మన కంటికి కనపడినంత చిన్న చీమ కదా. ఆ చీమలో ఏముంది? నడక క్రమం చిన్నగా ఒకదాని అనుకో ఒకటి చక్కగా వెళ్ళిపోతాయి. మనం నలుగురు పోలేము లైన్లో, అవునా? కనుక చీమల దగ్గర నేర్చుకోవాలి. చీమలు మెలకువగా ఉండటం మనం నేర్చుకోవాలన్నమాట. అవేం చేస్తాయి? కాలాన్ని ఎరిగి, అంత చిన్న చీమే, అందులో చిన్ని బుర్రే, అందులో తెలివేముంది? వర్షాకాలం వస్తుంది, ఆహారం సిద్ధపరచుకోవాలి. వానలో మేమవుతాం, తడిస్తే ఏమవుతాం? ఊరికే చచ్చిపోతాం, కొట్టుకొని పోతాం. ఎన్ని తెలివితేటలు. అందుకని చీమలను చూసి మనము ఇంత పెద్ద మనుషులు అంటే చీమలను చూసి నేర్చుకోమంటున్నారు. జ్ఞానవంతుడు ఎవరు? అందరిలో లోకంలో దేవుడిచ్చాడు వరం.
సొలొమోను.
సొలొమోను నీ వంటి జ్ఞానవంతుడు ఇంతకు ముందు లేడు, ఇక ముందు కూడా ఉండడు అని దేవుడే చెప్పారు. కాబట్టి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి. వాటి నడక, వాటి తిండి, వాటి ముందు చూపు. చలికాలంలో నిర్భయంగా ఉంటాయి అంట. మనం చలికాలం వస్తే కానీ మా కారే ఇంటికి పైన ఏమయ్యో, వాన వస్తే కానీ మళ్ళీ తౌళ్ళాడు. వాన తగ్గిపోగానే ఆ శ్రమే మర్చిపోతాం. కనుక ఈ చీమల గురించి నేర్చుకోవాలి. ఇంకా చాలా జంతువులను గురించి ఇంకొక ఆయన రాశారు. ఎవరు? సామెతల్లోనే ఎవరు రాశారు? ముప్పై అధ్యాయము సామెతలు ముప్పైలో
ఆగూరు.
ఆగూరు ఉన్నాడు. అమ్మా, ఆగూరు అనేటువంటి ఆయన ఉన్నట్టుగా మనం చూస్తున్నాం ముప్పై అధ్యాయంలో. ఆగూరు కూడా కొన్ని జంతువులు అక్కడ చివరిలో ఉంటాయి. వాటి వాటిని చూసి మీరు నేర్చుకోండి. ఒక్కొక్క జంతువు పేరు చెప్పండి.
జలగ.
కుందేళ్లు బలము లేని జీవులు అని రాసింది అక్కడ. భూమి మీద ఏమ్మా మంచి వాటిని తీసుకోండి, కంటకరాలొద్దు, ఏమ్మా సర్పం వద్దు, అవన్నీ పా జలగ ఇవన్నీ వద్దు.
చిన్నవి
కిందకి రండి. భూమి మీద చిన్న ఈ నాలుగు ఉన్నాయి. ఇరవై ఐదో వచనంలో చీమలు బలము లేని జీవులు అయినను వేసవిలో ఏం చేస్తాయి?
ఆహారమును సిద్ధపరచు.
చిన్న కుందేళ్ళు, వాటి తెలివి. మిడతలకు ఎవరు లేరు?
రాజు
అవి కూడా ఏం చేస్తాయి అంట? పంక్తులు తీరి పోతాయి.
సాగిపోతాయి.
వాటిని చూసి నేర్చుకోండి. బల్లిని చేత్తో పట్టుకోగలవు, అయినా కూడా బల్లి ఎక్కడ ఉంటుంది?
రాజుల గృహములో
రాజుల గృహం. అది అక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉంటుందమ్మా. మనం ఉండగలమా?
కనుక భక్తులు రాసినటువంటి మాటలు మనం ఆత్మీయంగా అభివృద్ధి పొందటానికి. కానీ మనుషులమైనటువంటి మానవులమైనటువంటి మనకేం లేదు, ముందు చూపు, సిద్ధపాటు, జాగ్రత్త, మెలకువ అనేటువంటివి
లేదు లేదు.
లేవు.
లేవు. అందుకని వాటిని కనీసం చూసి నేర్చుకోండి. ఎప్పుడు కాలం ఒకలాగే ఉండదు. ఉంటుందా? మనకు అనుకూలంగా ఉండదు. అనుకూలంగా ఉండే చాలా తక్కువ కాలము, వ్యతిరేకంగా ఉండేదే ఎక్కువ. కనుక కాలం గడిచిపోతుంది, ప్రభువు రాబోతున్నాడు. కాబట్టి యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి అని సువార్తలు చాలా సాదృశ్యాలు, ఉపమానాలు మరి చెప్పాడు. జన అరవై రెండు ఆరు చెప్తాను, ఆ చదువు.
యెరూషలేము.
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు.
ఉండరు. రేయైనా రాత్రైనా, రాత్రింబగళ్ళు. ఎవరు ప్రార్థన చేసింది ఉపవాస ప్రార్థన రాత్రింబగళ్ళు? రాత్రింబగళ్ళు ఒక ఆడావిడ ప్రార్థన చేసింది మందిరంలో.
ఎస్తేరు.
అన్న అన్న.
రాత్రే చెప్పుకున్నాం అన్న అన్న కదా.
అన్నా ప్రవక్త.
వీళ్ళంటే యెరూషలేమా ఇక్కడ రాయబడి, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. కావలి వాళ్ళు ఏం చేయాలి? కావలి ఉంచిన వాళ్ళు
మేల్కొని ఉండాలి.
కాపలి వారు కాపలా కాస్తారు.
మేల్కొని కావలి గాయాలి కదా. ఆ అందుకే కదా వాళ్ళకి ఆ ఉద్యోగం. మరి వాళ్ళు కూడా ప్రాకారం లోపల ఉండే వాళ్ళు నిద్రపోతుంటే వీళ్ళు ప్రాకారం పైనుండి ఏం చేయాలి? కావలి గాయాలి, యుద్ధాలు రాకుండా, మరి లోపలికి ఏమి ప్రవేశించకుండా వాళ్ళు.
కాపలాగా.
ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు భాషలో ఏమంటారు? సెక్యూరిటీ గార్డు, ఇంకా వాచ్మెన్. నైట్ నిద్రపోకుండా ఉంటారు కాబట్టి వాచ్మెన్ కదా. ఈ యెరూషలేము గురించి అంట చెప్తున్నాడు, ప్రాకారం మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రే అయినా పగలైనా. వాళ్ళు ఏం చేస్తున్నారు?
మౌనంగా ఉండరు.
మౌనముగా ఉండరు ఉండరు.
మౌనముగా.
ఉండరు.